మానవత, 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 మానవత. చూడు అమ్మోళ్ళు ఇట్లా అంటున్నారు, మీరేమో ఊరకి ఇట్లా చూస్తున్నారు. మీరు కూడా అనండి, ఇట్లా అనండి. పిడికిలు బిగించండి, పిడికిలు బిగించండి, పిడికిలు బిగించి పలకండి. ఇటు చూడండి, పిడికిలు బిగించండి, పలకండి. ఇప్పుడు మానవత, ఇంకా పవర్ఫుల్గా పలకాలి. మానవత, ఇంకా సౌండ్గా మానవత, ప్రేమాలయం, మానవత, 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 మానవత.
ఉత్తమ సమాజం అంటే మీరందరూ సమాజంలో ఉన్న మనుషులేగా. ఉత్తమంగా ఉండాలంటే అందరూ హ్యాపీగా ఉండాలిగా, అందరూ చదువుకోవాలిగా, అందరూ మంచి హ్యాబిట్స్తో ఉండాలిగా. అదే చెప్తున్నారు. వ్యక్తిత్వ వికాస కార్యక్రమం చేపట్టారు. ఆల్ ఇండియా లెవెల్లో డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు ఎంతో ఎంతో పెద్ద పెద్ద వాళ్ళకి, ఎంప్లాయీస్కి అన్ని ఊళ్ళలో అన్ని స్టేట్స్లో తిరిగి చెప్తారు. అటువంటి అదృష్టం మీకు వచ్చిందంటే ప్రేమాలయం ద్వారా వీళ్ళు తీసుకొచ్చి ఆయన ద్వారా మీరు వింటున్నారంటే ఎంతో మీరు అదృష్టవంతులు. మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు కూడా తల్లిదండ్రులు కానీ ఇంకోళ్ళు కానీ ఇట్లా చెప్పి ప్రోత్సహించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఎంతో మంది సంస్థలు కానీ ముందుకు వచ్చి చదవడానికి ఫీజులు కట్టి మీరు చదువుకోండి, సమాజానికి ఉపయోగపడండి. ఎంతో మంది త్యాగ ఫలితం మనం ఈనాడు హ్యాపీగా ఉంటున్నాం. అవునా? అందరం ఉంటున్నాగా, హాయిగా నిద్రపోతున్నాగా. అంటే హిమాలయ పర్వతాల్లో ఎంతో మంది సైనికులు కాపలాలు కాస్తున్నారు మన కోసం, శత్రు దేశాల మీద పడకుండా. అవునా? రైతులు ఎంతో కష్టపడి పండిస్తున్నారు, అవి పండిస్తేగా తింటున్నాం. అలా ఎంతో మంది అట్లాగే పెద్దలు ఎన్నో త్యాగాలు చేస్తే స్వాతంత్రం వచ్చింది. ఎప్పుడు వచ్చింది స్వాతంత్రం? రిపబ్లిక్ డే ఎప్పుడు? సంపూర్ణ స్వాతంత్రం ఎప్పుడు? సంపూర్ణ స్వాతంత్రం, రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. అవన్నీ మీరు చదువుకోవాలి, న్యూస్ పేపర్ చదవాలి. ఇప్పుడు వీళ్ళు ఎవరో ఐఏఎస్ ఐపీఎస్లు అన్నారు కదా, న్యూస్ పేపర్ కూడా చదవాలి, జనరల్ నాలెడ్జ్ ఉండాలి. చదువు ఒకటే కాదు, బయట ప్రపంచ జ్ఞానం కూడా తెలుసుకోవాలి. మీ అందరినీ మంచి పౌరులుగా తీర్చిదిద్దటం కోసం మన సుబ్బారావు గారు మీకోసం ఎంతో శ్రమపడి ఎక్కడెక్కడో తిరిగి చెప్తున్నారు. మీరు ఇక్కడికి వచ్చి రావడం చాలా అదృష్టం. మీకు మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి ఇక్కడికి రాగలిగారు. మీరందరూ good, very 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 good birds. ఓకేనా? బాగా చదవండి, వాళ్ళు చెప్పే అన్ని గ్రహించండి, ఉపయోగించండి, ఆచరణలో పెట్టండి. మంచి ర్యాంకులు సాధించి సమాజానికి ఉపయోగపడాలి, మీ కుటుంబానికి ఉపయోగపడాలి. మీరు మీరుగా ఉన్నత శిఖరాలను అధిరోహించి మంచి పేరు తెచ్చుకోవాలి. మీ ఇంటికి, చదువుకున్న స్కూల్కి కార్యక్రమాలు చేపట్టి మీకోసం త్యాగం చేసిన మా సుబ్బారావు గారికి మంచి పేరు తేవాలి, ప్రేమాలయానికి, మన ఏలూరుకి, అదేవిధంగా రాష్ట్రానికి, ప్రపంచానికి. ప్రపంచ శాంతి ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి.
అవును కదా? హ్యాపీనా? బాగా నేర్చుకోండి, బాగా ఆడుకోండి. మెడిటేషన్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఎంతో చక్క చక్కటి మంచి ఆలోచనతో పెట్టారు. ఇవన్నీ సద్వినియోగం చేస్తుంది. ఓకేనా? మానవత కూడా తర్వాత ఇంకా మీకు వయసు ఉంది, తర్వాత సమాజంలో కొద్దిగా ముందు చదువుకోండి. సమాజానికి సేవ చేయాలంటే చదవాలి కదా. ఒక ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి. మేము కొంతమందికి ఒక ఐఏఎస్ అయితే ఒక్క సంతకంతో మొత్తం సమాజం అంతా, జిల్లా అంతా బాగుపడుతుంది అన్న.
కలం.
అట్లా అందరినీ బాగు చేయాలి, కుటుంబాన్ని బాగు చేయాలి, ఈ సమాజాన్ని ఇది చేయాలంటే మీరు బాగా చదువుకోవాలి. ఇప్పుడు ఎంతో మంది కాళ్ళు లేవు, కళ్ళు లేవు, ఎంతో గుడ్డి వాళ్ళు సాధిస్తున్నారు ఐపీఎస్లు, ఐఏఎస్లు. మీకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు కదా, అంటే అన్ని అదృష్టం. మన చూడటానికి కళ్ళు ఇచ్చాడు, తింటానికి నోరు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, నడవటానికి కాళ్ళు ఇచ్చాడు. అంటే ఎంత అదృష్టవంతులం అంతే కదా. దేవుడు తనతో సమానంగా మీకు అన్నీ వచ్చినాయి. మీరు దీన్ని నిద్రావస్థలో ఉంచుతున్నారు బ్రెయిన్ని. దాన్ని లేపండి, ఉపయోగించుకోండి. ఇలాంటి పెద్దలు చెప్పిన వాక్యాలను రాసుకోండి, ఆచరించండి. ఓకేనా? ఈ 5 ఏళ్ళు కష్టపడి.